ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఇరవై ఎనిమిది. ఆయన సమాధానము కలుగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు? యోబు ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది. సముద్రం మీద ఆకస్మికమైన తుఫాన్లు వలె ఆత్మ మీద లేచు కలతల నడుమ సమాధానమును అనుగ్రహించు సమస్త సౌఖ్యమునకు దేవుడు తప్ప ఎవరియ్యగలరు? అపాయముతో నున్న మహాసముద్రము మీద నావికుల వలె మనము కూడా మొర్రపెట్టుదుము. ఆయన మనము కోరుతున్న నివాసము ఆశీర్వదింపబడిన నివాసము యొక్క దేవుని శాంతి సమాధానాలను ఆయన తెచ్చును. శాంతి అను జవాబు ఏ మొర్ర లేదా ప్రార్థన తెచ్చును? అన్ని సమయములందు ప్రార్థన అలజడలను నివారించలేదు. ఎందుకనగా ఆ పద్ధతిలో మనుష్య ఆత్మకు సమాధానము ఇచ్చుట దేవుని చిత్తము కాదు. అది ఎప్పుడూ ఉత్తమమైన పద్ధతి కాదు. కానీ ఏ ఒక్కరు శ్రమ కలిగించలేని సమాధానమును ఒక మొర్ర తప్పిపోకుండా తెచ్చును. అది ఏ దేవుని చిత్తములోనున్న ప్రేమపూర్వకమైన ఒప్పుదల గల తీయని నమ్మకము కొరకు ప్రార్థన. కీర్తన నలభై ఆరు, రీప్రింట్ నంబర్ రెండు వేల యాభై ఎనిమిది.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మనందరికీ జీవితంలో ప్రశాంతత కావాలి కదా? కాని మనం వెతుకుతున్న శాంతి అది ఎక్కడో దూరంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్న ఆధారం డైలీ హెవెన్లీ మన్నా లోని నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీకి సంబంధించిన ఒక భాగం. బహుశా మనం తప్పుచోట వెతుకుతున్నామేమో అని ఇది సూచిస్తోంది. ఆ నిజమైన చెదరని ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. ఈ విశ్లేషణ యోబు గ్రంథంలోని ఒక సూటి ప్రశ్నతో మొదలవుతుంది. ఒకవేళ దేవుడే మనకు శాంతినిస్తే దాన్ని ఎవరైనా పాడు చేయగలరా? ఈ ప్రశ్నలోనే ఒక రకమైన ధైర్యం కనిపిస్తోంది, అవునా?
అవును, చాలా శక్తివంతమైన ప్రశ్న అది.
ప్రపంచంలో ఏ శక్తి కూడా దాన్ని తీసివేయలేదని ఒక సవాలు విసురుతున్నట్లుంది.
నిజమే. ఎందుకంటే మనం సాధారణంగా శాంతిని అంటే బయటి పరిస్థితులతో ముడిపెడతాం.
అవును, అంతా బావుంటే ప్రశాంతంగా ఉంటాం.
సరిగ్గా. కాని ఈ ఆధారం చెప్పేదేంటంటే నిజమైన శాంతికి బయట ఏం జరుగుతుందనే దానితో సంబంధం లేదు. జీవితంలో వచ్చే గందరగోళాలను, మనసులో రేగే అలజడులను ఇది సముద్రంలో ఆకస్మిక తుఫానులతో పోలుస్తుందన్నమాట.
ఒక్క నిమిషం, అంటే జీవితంలో తుఫాన్లు ఉన్నా కూడా మనం ప్రశాంతంగా ఉండగలమని అంటున్నారా?
అదే ఇక్కడ అసలు పాయింట్.
వినడానికి చాలా బావుంది, కాని ఆచరణలో సాధ్యమేనా? తుఫాను మధ్యలో ఉండి ఎలా ప్రశాంతంగా ఉండగలం?
హ్మ్.
ఇక్కడే రచయిత ఒక ముఖ్యమైన విషయాన్ని నొక్కి చెబుతున్నారు. ఆ శాంతి అనేది సమస్యలు పోవడం వల్ల రాదు. దేవుడు ఆ తుఫానును ఆపకపోవచ్చు, కాని ఆ తుఫాను మధ్యలోనే ఆయన శాంతిని ఇవ్వగలడు.
ఓ,
కష్టాల్లో ఉన్న నావికులు దేవుడికి మొరపెట్టినప్పుడు ఆయన తుఫానును ఆపలేదు, కాని వాళ్ళు కోరుకున్న సురక్షితమైన ఓడరేవుకు చేర్చాడని ఒక ఉదాహరణ ఇక్కడ ఉంది. అంటే ప్రయాణం మధ్యలో కష్టాలున్నా గమ్యం చేరుస్తాడనే భరోసానే ఆ శాంతి.
అలాగా. ఇది నేను ఊహించలేదు. అంటే మన ప్రార్థనల పద్ధతే తప్పుగా ఉందని ఈ ఆధారం చెబుతోందా? నా కష్టాన్ని తీసేయ్ అని అడగడం సరైన పద్ధతి కాదంటారా? చాలామంది అలాగే కదా ప్రార్థిస్తారు.
సరిగ్గా అదే అసలు విషయం. సమస్యను తొలగించమని అడగడం ఎప్పుడూ దైవచిత్తం కాకపోవచ్చు.
నిజమే.
ఈ భాగం ప్రకారం సరైన ప్రార్థన అది కాదు. సరైన ప్రార్థనేంటంటే దేవుని చిత్తాన్ని మధురంగా, నమ్మకంగా, ప్రేమగా అంగీకరించే గుణాన్ని ప్రసాదించమని. చాలామంది దేవుని చిత్తాన్ని ఒక కఠినమైన నియమంలా చూస్తారు. కాని ఈ మూలం ప్రకారం అది ఒక నది ప్రవాహంలాంటిది.
నది ప్రవాహంలా.
అవును, మనం దానికి ఎదురు ఈదడానికి ప్రయత్నిస్తే అలసిపోతాం. కాని ఆ ప్రవాహంతో పాటు వెళ్లడం నేర్చుకుంటే అది మనల్ని గమ్యానికి చేరుస్తుంది, ఆ ప్రయాణంలో తుఫాన్లున్నా సరే.
కాని కాని ఈ ఆలోచన కొంతమందికి కొంచెం నిస్సహాయంగా అనిపించదా? అంటే మన పరిస్థితుల్ని మార్చుకోవడానికి ప్రయత్నించకుండా వాటిని కేవలం అంగీకరించడమే మార్గమని ఈ విశ్లేషణ చెబుతోందా? ఉదాహరణకు ఒకరు ఉద్యోగం కోల్పోయారనుకుందాం. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించకుండా ఇది దేవుని చిత్తం అని ఊరుకోవాలా?
అద్భుతమైన ప్రశ్న. ఇది నిస్సహాయత గురించి కాదు, మన దృష్టిని మార్చుకోవడం గురించి.
దృష్టిని మార్చుకోవడమా?
అవును, ఉద్యోగం కోసం ప్రయత్నించడం తప్పు కాదు. కాని మన శాంతి ఆ ఉద్యోగం రావడంపై ఆధారపడి ఉండకూడదు. ఈ విశ్లేషణ ప్రకారం ప్రార్థన ఇలా ఉండాలి. నాకు వెంటనే మరో ఉద్యోగం ఇవ్వు అని కాకుండా, ఈ కష్టకాలంలో నిలబడే శక్తిని, నీ చిత్తాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని, ఈ పరిస్థితిని ఎదుర్కొనే శాంతిని నాకివ్వు అని అడగాలి. అంటే మన పోరాటం ఫలితం మీద కాకుండా ఆ పోరాటంలో మన అంతర్గత స్థితి మీద ఉండాలన్నమాట.
అర్థమైంది. అంటే వీటన్నిటి సారాంశమేమిటంటే, మనం వెతుకుతున్న చెదరని శాంతి మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారడం వల్ల రాదు.
రాదు.
బదులుగా దేవుని ప్రణాళికను పూర్తిగా నమ్మి దాన్ని అంగీకరించే మన అంతర్గత వైఖరి మారినప్పుడు వస్తుంది.
ఖచ్చితంగా.
మన నియంత్రణలో లేని వాటి గురించి ఆందోళన చెందడం మానేసి మన వైఖరిని నియంత్రించుకోవటంపై దృష్టి పెట్టాలి.
అవును. కాబట్టి శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ఆలోచన. ఈ మూలం ప్రకారం శాంతి అనేది కష్టం నుండి విముక్తి కాదు, కష్టంలో శాంతిని పొందడం. ఒకవేళ మన జీవితంలో మన దృష్టిని పరిస్థితులను మార్చడం నుండి వాటిని ఎదుర్కొనే మన అంతర్గత శక్తిని, అంగీకరించే గుణాన్ని పెంచుకోవడం వైపు మళ్లిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఆ మార్పు మనల్ని ఎలాంటి ప్రశాంతతకు దారితీయగలదు?